మీకు వర్తమానం అందించారు. ఏం గురించి చెప్పుకున్నాము? దేవుడు ఆ ఒక్కడి గురించి పొద్దుని ఒక మూడు మాటలు నేర్చుకున్నాం. దేవుడు ఒక్కడే. ఆ యేసయ్య ఈ నెలలో మన పట్ల ఒక ఆశ్చర్యకార్యం చేయాలని మనం ప్రార్థన ఏకీపిద్దాం. హల్లెలూయా. ఆయన చేయబోతున్న కార్యం ఏంటో దేవుని వాక్యం ఒక మాట విందాం. నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగో వచనం. ఒక పదిహేను నిమిషాల త్వర త్వరగా నేను ముగిస్తా. నూట నలభై ఆరవ కీర్తన,
నూట ముప్పై ఆరా నలభై ఆరా?
నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగవ వచనం.
నాలుగో పదిహేనా?
ఆయన ఒక్కడే మహత్య కార్యములు మహత్య కార్యములు చేయువాడు.
ఆయన ఒక్కడే మహాత్య కార్యములు. ఆమేన్ చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ అందరూ చెప్పండి. ఆయన ఒక్కడే, మరి నాతో చెప్పండి, ఆయన ఒక్కడే మహాత్కార్యములు చేయవాడు. మహాత్కార్యాలు అంటే ఆశ్చర్యకార్యాలు అన్నమాట. ఈ నెలలో దేవుడు మన పట్ల ఈ శుద్ధీకరణ కూటాల్లో ఒక ఆశ్చర్యకార్యం దేవుడు చేయబోతున్నాడు. నమ్మిన ఒకసారి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చేతులు ఊపుతూ చెబుదాం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, లేఖనం మీది, ప్రజలు నీ వారి, మీరు మా దేవుడు కనుక కొద్ది నిమిషాలు మీ లేఖనం భాగం నాతో మాతో మాట్లాడండి. మీకు వందనాలు చెల్లిస్తూ మీరు ఈ సంవత్సరంలో ఈ నెలలో మా పట్ల ఏ ఆశ్చర్యకార్యం చేయబోతున్నావు నాయన, మీరు చేస్తారయ్యా, మీ అందు మేము విశ్వాసం ఉంచాలి. అటు కృపదయచేయన. ఒక్కడే ఆ దేవుడు ఒక్కడే మన పట్ల ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ఆ ఆశ్చర్యకార్యం చేసే దేవుని దగ్గర అంటే మనం ఏముంచాలంటే విశ్వాసం ఉంచాలి. ఆ మాట కూడా చదవండి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పన్నెండవ వచనం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పన్నెండవ వచనం.
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడును
నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను కనుక, చూడండి, నేను చేసే అద్భుత క్రియలు నా యందు విశ్వాసం ఉంచువాడు చేయును.
నా యందు విశ్వాసం ఉంచువాడును చేయును. వాటికంటే మరి గొప్పవి
అంటే నేను చేసినట్టుకంటే గొప్ప కార్యాలు మీరు ఆ ఆమేన్ చెప్పండి.
అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇప్పుడు ఆయన అద్భుతాలు చేయాలంటే మనం ఏముంచాలంట?
విశ్వాసం.
ఏమా ఏముంచాలి? మీకు అర్థమైందా? ఈ నెలలో దేవుడు మన పట్ల ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు అని నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే విశ్వాసం అన్న నమ్మకం అన్న ఒకటి. అది నువ్వు నమ్మితే నీ పట్ల జరుగును గాక. నమ్ముతావా? నమ్ముతావా? ఏంది గట్టిగా మాట్లాడలేదు నాయన, ఏం మనుషులు లోకం.
నమ్ముతాము.
ఆ?
నమ్ముతామయ్యా.
అవిశ్వాసం. కానీ ఏంటంటే అందుకే దేవుని వాక్యం అంట దెయ్యాలు కూడా నమ్ముతాయి అంట దేవుడు ఒక్కడని. దెయ్యాలు కూడా అంట దేవుడు ఒక్కడే నమ్ముతాయి అంట. చదవండి ఆ మాట, యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది వచ్చింది. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావా?
చూడండి. దేవుడు ఒక్కడని నువ్వు నమ్ముచున్నావా?
నీవు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిదే.
అలాగ నమ్ముట మంచిది.
దయ్యములను నమ్మి వణుకుచున్నవి వణుకుచున్నవి.
దెయ్యాలు కూడా నమ్మి ఎవరిని? యేసయ్య ఒక్కడని దయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయి అంట.
వ్యర్థుడా,
చాలు, ఇక్కడ ఇక్కడ మాట మీరు జ్ఞాపకం చేసుకో. దేవుడు ఒక్కడే నువ్వు నమ్ముచున్నావు, నువ్వు నమ్మటం మంచిదే, కానీ దయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయి అంట. దయ్యాలు కూడా దేవుడు ఒక్కడే నమ్ముతున్నాయి అంట.
నమ్మి వణుకుచున్నవి.
అవి కూడా వాటికి విశ్వాసం ఉంది. దయ్యాలు కూడా ప్రార్థన చేస్తాయి దేవుని దగ్గర, నీకు తెలియదు. దయ్యాలు కూడా ప్రార్థన చేస్తాయి దేవుని దగ్గర. కనుక ఇక్కడ ఈ నెలలో మన పట్ల ఈ శుద్ధీకరణ కూటాల్లో మనం జరుగుతున్న ఈ కూటాల లోపల దేవుడు మన పట్ల ఒక ఆశ్చర్యకార్యం ఈ నెలలో జరిగించును గాక. అది జరగాలంటే నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి. నమ్మితే నీ పట్ల కార్యము దేవుడు జరిగిస్తాడు. దేవుడు ఒక్కడే నువ్వు నమ్ముతున్నావు. నేను చెప్పే సబ్జెక్ట్ దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఒక్కడే నమ్మావు, ఇంకా అందరూ నమ్మలే. నువ్వు దేవుడు ఒక్కడే నమ్ముతున్నావు. అన్ని కుల అన్ని మతాల వారు కూడా దేవుడు ఒక్కడే నమ్ముతారు. ప్రతి వారు కూడా వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి పూజిస్తా దేవుడు ఒక్కడే, అందరూ తెలుసు దేవుడు ఒక్కడే. మళ్ళీ చెప్పండి, ఆ నమ్మాలి. నువ్వు నమ్మితే మహిమ చూస్తావు. దయ్యాలు కూడా నమ్ముతున్నాయి కానీ వణుకుతున్నాయి కానీ దెయ్యాలకి క్రియలు లేవు. ఏమైనా చెప్పండి, దెయ్యాలు నమ్ముతాయి వణుకుతాయి కానీ అటు పనులు మంచివి. నువ్వు నమ్మిన తర్వాత నీ క్రియలు బాగుండాలి. నువ్వు నమ్మినాక నీ క్రియలు బాగుండాలి. నీ క్రియలు కూడా బాగపోతే నువ్వు నేను కూడా దెయ్యాలతో సమానమే. అది గుర్తుపెట్టుకోండి. అది అక్కడ చెప్పే వర్తమానం ఏంటంటే, ఒక అద్భుత కార్యం రా ఈ నెలలో చేయబోతున్నాడు దేవుడు. ఎన్నో తారీఖు? ఏడో తారీఖు కదా. ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఇరవై మూడు రోజులు ఉన్నాయి. ఈ ఇరవై మూడు రోజుల్లో దేవుడు ఒక అద్భుతం మన పట్ల చేయబోతున్నాడు. ఎవరైతే వాక్యం వాక్యం మీద నమ్మకం ఉంచుతారో వాళ్ళ మధ్య చేయబోతున్నాడు. వాళ్ళు తప్పక అద్భుతం ఏంటో ఆ రోజు చెబుతారు. హల్లెలూయా. ఆయన ఆశ్చర్యకార్యం చేసి దేవుడు ఒక్కడే కనుక. అందుకని ఏం చేయాలంటే, మనం నమ్ముతున్నామని గట్టిగా చెప్పలేం. మీరందరూ కొంచెం అనుమానంగా చెప్పారు. చెప్పారు లేదు? చెప్పండి, మనసులో అనుమానం ఉందా లేదా?
లేదయ్యా, గట్టిగా చెప్పు.
నీకు లేదు, నీకు లేదు. నీకు గట్టిగా చెప్పారు. ఇంకా చెప్పండి, గట్టిగా చెప్పారు. నా చేస్తాను హృదయపూర్వకంగా. దేవుడు వింటాడు కనుక చెబుతున్నాడు.
మంచి. కొంతమంది మనసులో సందేహం ఉంది. అందుకే ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే, ఓరి ఎద్దుడా, దయ్యాలు కూడా దయ్యాలు కూడా నమ్ముతున్నాయి, కానీ వాటి క్రియలు లేవు.
క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకో.
కానీ మనకు క్రియలు ఉండాలి. ఆ క్రియలు మనలో లేకపోతే మనం కూడా దయ్యాలతో సమానమే. అందరూ దేవుడని నమ్ముతారు, కానీ విశ్వాసం అందరిలో లేదు. ఆ దయ్యాలు కట్టలేదు, మనకు కూడా లేనట్టే కనుక ఇప్పుడు మనం ఎవరు ఎవరు సమానం అంటే దయ్యాలతో సమానమే. అందుకే భక్తుడు రాశాడు, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను, నీ చేతుల పని యోచించుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను, నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, నీ తట్టు చాపుచున్నాను, నీ అందే నేను నమ్మికయుంచాను, నడచి వస్తున్నాను, నీ అందు నేను నమ్మికయుంచాను, నడిచి వస్తున్నాను, నీవే నా సామర్థ్యం, నీవు లేని బ్రతుకే వ్యర్థం, నీవే నా సామర్థ్యం. హల్లెలూయా. ఆయన తట్టు మనం మన క్రియలు బాగుండాలి. మన క్రియలు బాగుంటే అద్భుతం మన పట్ల చేయునుగాక. మన దేవుడు ఒక్కడే, మనం నమ్ముకున్న దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడు నమ్మిన నీవు నేను, ఆయన మన పట్ల ఈ నెలలో ఒక అద్భుతము చేయబోతున్నాడు. నీ పట్ల, నా పట్ల ఎవరైతే ఆయన మీద నమ్మిక ఉంచుతారు, ఎవరైతే శ్వాస ఉంచుతారో వారి పట్ల చేస్తాడు. వారి పట్ల ఆయన అద్భుతం చేయబోతున్నాడు. కనుక దెయ్యాలు నమ్మినట్టుగా మనం నమ్మకం కాదు, కానీ దెయ్యాల క్రియలు లేవు, మనకు క్రియలు ఉండాలి. క్రియలు అంటే ఏంటి? మంచి పనులు దేవుని సన్నిధిలో మనము చేయాలి. మనం మంచి పనులు చేసి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరో తెలుసా? అద్భుతమైన దేవుడు ఆయన ఒక్కడే. ఆ మాట చూడండి, ఒక మాట నిర్గమకాండం పదిహేను అధ్యాయం పదకొండు వచ్చిన టైం అయిపోయింది, ముగిస్తున్నా. నిర్గమకాండము ఆ పదిహేను అధ్యాయం పదకొండు వచ్చిన పదిహేను పదకొండు.
యెహోవా వేల్పులలో యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు?
యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు?
పరిశుద్ధాత్మను బట్టి
పరిశుద్ధతను బట్టి నీవు
పరిశుద్ధతను బట్టి
నీవు మహనీయుడవు,
మహనీయుడవు.
నీవు మహనీయుడవు, స్తుతి కీర్తన బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు ఆయన.
స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతము చేయువాడవు. నీ వంటి వాడెవడు?
ఎవరున్నారు చెప్పండి? ఆయన అంటే వాళ్ళు ఎవరున్నారు? అద్భుతములు చేయువాడు ఆయన, పూజనీయుడు ఆయన, స్తుతి కీర్తనకు యోగ్యుడు ఆయన, ఆయనే మహనీయుడు ఆయన.
మహనీయుడు మహనీయుడు పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధతలో ఆయన అంటే వాడు ఎవరు లేరు. ఆ గొప్ప దేవుడు ఈ నెలలో అద్భుతాలు చేయునుగాక. ఈ శుద్ధీకరణ కోటాల్లో నీవు నేను మన క్రియలు బాగుంటే, ఆయన మీద పూర్తిగా నువ్వు విశ్వాసం వస్తే తప్పక దేవుడు మేలు చేస్తాడు. ఒక ఆయన మరి సర్కారు చేస్తానికి ఆ దరు గడకర్ర ఈ దరు గడకర కట్టి మధ్యలో తీగ కట్టి ఆ తీగ మీద అంట గడకర్ర పట్టుకుని నడుస్తున్నాడంట. తీగ మీద నడుస్తుందంట. తర్వాత అనంట, తర్వాత కుండలు నెత్తిన పెట్టుకుని నడిచాడంట. అయ్యా నేను తీగ మీద అర్థం చూశారు కదా, చూశాను, నమ్ముతున్నారా? ఇప్పుడు కుండలు పెట్టుకున్నా నడుతున్నా నడిచాను, నమ్ముతున్నారా? నమ్ముతున్నాను. అయితే మీలో ఒకడు రండి, నా భుజం మీద ఎక్కించి నీ దగ్గర నుంచి అదరికి వెళ్తాను. ఒక్కడు రాదంట పైకి. ఎందుకని?
నమ్మకం.
ఎందుకని? నేను ఎక్కడ పడేస్తాడు నన్ను, తీగ మీద నన్ను నేను భుజం మీద ఎక్కించుకుంటాడు, ఆడు ఎక్కడ తూలిపోయి పడిపోతాడో, ఆడు పడిపోతే నేను కూడా పడి చచ్చిపోతా అని భయం వేసి ఎవరు రాదంట. ఒక చిన్న పిల్లడు వచ్చాడంట. నేను వస్తాను తా నేను వస్తానని వచ్చాడంట. వస్తానంటే సరే రా బాబు అని ఎక్కాడంట. ఎక్కించుకుని ఈ దరి నుంచి అదరికి వెళ్ళాడంట. ఆ దరి నుంచి దరికి వచ్చాడు. దింపాడు. దింపినాక ప్రేమ నీకేంట్రా, నీకు భయం లేదా, భయం లేకుండా ఎక్కావంటే ఆయన అన్నంట పిల్లోడు, ఆయన ఎవరు తెలుసా? మా నాన్న, మా తండ్రి, నాకేం భయము? నేను సొంతం చెప్పండి. అప్పుడు వీళ్ళందరూ తలకాయలు వంచుకున్నారు. ఎందుకంటే వీళ్ళ నమ్మకము లేదు. నమ్మటం అంటే ఇతరులు చేసే పని నమ్ముతున్నారు కానీ అతని దగ్గరికి వచ్చేసరికి చెప్పాలి.
విశ్వాసం.
ఇతరులు జరిగిన నమ్మకాన్ని చూసే నమ్మారు కానీ అతని విషయంలో నమ్మలేకపోయాడు. అతని విషయంలో నమ్మలేదు కనుక వాళ్ళు తలంచుకున్నారు. దేని స్తోత్రం చెప్పండి. మన తండ్రి ఎవరు? ఒక్కడే దేవుడు. హల్లెలూయా. మన తండ్రి ఒక్కడే దేవుడు. ఆయన ఆ తండ్రి మీద నీకు నాకు నమ్మకం ఉంటే తప్పక మహిమ చూస్తాము. ఈ నెలలో అద్భుతం దేవుడు చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, అద్భుతాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు నమ్ము, విశ్వాసం ఉంచు. తోమాలాగా అవిశ్వాసంతో ఉండొద్దు. తోమా అన్నాడు, పదకొండు మంది చెబితే విన్నాడా? నమ్మలేదు. అప్పుడు యేసయ్య ఇచ్చాడు, తోమా రా, ఇగో నా గాయంలో నీ ఏలు పెట్టి చూడు అన్నాడు. రా, నా డొక్కలో నా పక్కలో నీ చేయి పెట్టి చూడు అన్నాడు. అమ్మో ప్రభువా, చూసి నమ్ముట కంటే చూడక నమ్మిన వాడు నీ పట్ల కార్యం చేయటానికి అది ఎటువంటి అసాధ్యమైన కార్యం దేవుడు సాధ్యం చేయగల దేవుడు. ఆయన మీద నమ్మకం ఉంచు, పూర్తిగా నమ్మకం ఉంచు, దేవునిలో ప్రార్థన చేయి. దేవుడు మన పట్ల కార్యం జరిగించబోతున్నాడు. అట్టి కృప దేవుడు ఈ సంవత్సరం ఈ నెలలో ఇవ్వాలని ప్రార్థన లేఖిద్దాం. దేవుడి కొద్ది మాటలు అందరిని కూడా దీవించును గాక. ఇంకో మూడు నిమిషాలు తక్కువే చెప్పేశాను, పన్నెండు నిమిషాలు చెప్పాను మీకు వాక్యం. పన్నెండు నిమిషాలు ముగిచ్చేసాను. అందరు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుని ప్రార్థన చేసుకుని తల్ల వంచండి. అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకాలు చేయవాడు ఆయన. నాయన నాకు నమ్మకం దయచేయ. దయ్యాలు నమ్ముతున్నాయి కానీ అయ్యి వణుకుతున్నాయి కానీ వాటి క్రియలు లేవయ్యా. కనుక నేను కూడా నమ్ముతున్నాను కానీ నాలో క్రియ క్రియాఫలం ఉండాలి ప్రభు. నేను క్రియలు కలిగి ఉండాలి ప్రభు. ఈ నెల నా పట్ల అద్భుతం చేయ ప్రభు. ఈరోజు అమ్మ ఈ ఈ మనం ఈ శుద్ధీకరణ కూటాల్లో నువ్వు ఏ విషయంలో వచ్చావు, నీకు ఏది కావాలని వచ్చావు, అది నీకు కావాలని నువ్వు విశ్వసించమ్మా. దేవుడు నీ పక్షాన కార్యం చేయబోతున్నా. నమ్ముదా, ప్రార్థించాను. నాలో అపనమ్మకం తీసే ప్రభు. నమ్ముతున్నాను కానీ నాలో అపనమ్మకం వస్తుంది అయ్యా. నాలో అపనమ్మకం తీసే నన్ను బాగు చేయి ప్రభు, నన్ను బాగు చేయి ప్రభు. నా పట్ల కార్యం చేయి ప్రభు, నా పట్ల కార్యం చేయి. దేవుడొక్కడే నీ పక్షాన అద్భుతం చేయబోతున్న ఈ రోజు మాకు వాగ్దానం ఇచ్చేవయ్యా. ఆ వాగ్దానం మేము నమ్మాలి. నమ్మినప్పుడే ఆ మహిమ చూస్తామని చెప్పేవయ్యా. నువ్వు వేల్పుల్లో పూజనీయుడివి నాయన, పరిశుద్ధతలో నాయన గొప్ప దేవుడు, మహనీయుడవు. అయినా మీకు వందనాలు ప్రభు. అద్భుతాలు చేయవాడవయ్యా. మా పితరుల పట్ల అద్భుతాలు చేసావు కదా, ఎర్ర సముద్రం పాయలు చేసావు, ఆరు నెలలు నడిపించావు, ఆకాశం మన్నాను గురించి పోషించావు, వస్త్రం మాయకుడుగా కాలు చెప్పు వారు లేకుండా నలభై సంవత్సరాలు నడిపించావు, ఏ పాములు తేడు మండ్రగబ్బాలు అపాయం లేకుండా తప్పించావు, యెరికో గోడలు కూల్చావు, ఎర్ర సముద్రం పాయలు చేశావు, యోర్దాను ఏకాశం నిలిపావు, అద్భుతాలు చేసావు. మా పితరుల పట్ల చేసిన అద్భుతాలు ఈ కడవదిని అంతకంటే గొప్ప చేస్తావు అన్నావయ్యా. నా ఎంత విశ్వాసం నేను తండ్రికి అంత కనుక నా మీద విశ్వాసం ఉంటే ఇంతకంటే గొప్పగా చేస్తావని చెప్పే కదా. అతి గొప్ప కార్యం నా పట్ల జరిగించయ్యా. నేను నమ్ముతాను ప్రభువా. నా ఆలోచన వెరుగున్నావు, నా తలంపును వెరుగున్నావు, నా ఉద్దేశం వెరుగున్నావు. నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి. అందరూ ప్రార్థన లేఖించండి. ఒక పదిహేను నిమిషాలు కనుక ఒక ముగ్గురు ప్రార్థన తలక ఐదు నిమిషాలు చేసుకుందాం. ముందుగా ప్రసన్న ప్రార్థన మనం చేసిన ప్రార్థన పరపుత్సం చేర్చుకుని ఈ నెలలో మనందరి పట్ల ఒక గొప్ప అద్భుత కార్యం దేవుడు జరిగించును గాక. ఆమేన్. ప్రవేశ రక్తమే చెయ్యి, ప్రభు రక్తమే చెయ్యి, ప్రవేశయ్య నామము సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. వందనాలు.